అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి ఆ 4 అత్యంత శక్తివంతమైనటువంటి ఆ మీటింగ్స్ ఇవి అని చెప్పొచ్చు. ఒకటి మొదటిది భీమిలిలో నిర్వహించగా, రెండోది దెందులూరులో నిర్వహించారు, మూడోది రాప్తాడు. రాప్తాడు సభకు ఒక ప్రత్యేకత ఉంది, అది చాలా హైలైట్ అయింది. అయితే కొంచెం గ్యాప్ తీసుకొని రాప్తాడు సభ తర్వాత ఈ Addanki లో జరిగేటువంటి ఈ Siddham మహాసభని ప్రతిష్టాత్మకంగా తీసుకొని చాలా గొప్పగా నిర్వహించాలని ఈ కార్యక్రమం నిర్వహించారు. ఇది వచ్చేసి NH5కి సమీపంలో ఉన్నటువంటి మేదరమెట్ల గుంటూరు హైవే రోడ్లో ఈ సభ నిర్వహించడం జరిగింది. ఈ సభకి దగ్గర దగ్గర ఇప్పటికీ 4 లక్షల పైగా జనసమూహం వచ్చి ఉన్నారు. అయితే ఈ సందర్భంగా ఇక్కడ యువత చాలా యూత్ చాలా గందరగోళ పరిస్థితిలో ఉంది. జనం అయితే విపరీతంగా అంటే ఊహించడానికి వీలు లేనంత మంది జనాలు అయితే ఇక్కడ కనిపిస్తా ఉన్నారు. ఇప్పటికీ అక్కడ నెట్ అయితే ఆఫ్ చేయబడింది. మాకు మొబైల్స్లో కూడా వీడియో చేయడానికి కూడా అవకాశం లేని పరిస్థితులు అయితే మేము అక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్ల యువతలకు వచ్చేసి ఆ పల్లె ప్రాంతాల్లో నెట్వర్క్ ఉన్న పరిధిలో ఇక్కడ వీడియో చేయడం జరిగింది. అయితే జనాలు అయితే చాలా ఇదిగా ఉన్నారు. ఇక్కడ ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ఆ హెలిప్యాడ్లో ఇక్కడ దిగడం జరుగుతుంది. ఇంకొక 2 నిమిషాల్లో ఆయన స్టేజీ వద్దకు చేరుకుంటారు. అందుకే ఈ వీడియో చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఆశావాహులంతా కూడా Ysrcp మేనిఫెస్టో ప్రకటిస్తుందా లేదా అభ్యర్థులు ఎవరో ఏంటి, లేకపోతే కొంతమంది అయినా అభ్యర్థుల్ని పూర్తి స్థాయిలో ప్రకటిస్తారా, లేకపోతే కొంతవరకు ప్రకటిస్తారా అనేది మనకు తెలియాల్సిన పరిస్థితి అయితే ఉంది. అంతేకాదు ఆ అభ్యర్థులు మేనిఫెస్టోను కూడా ప్రకటించి ఇక్కడ ఈ సభని విజయవంతం చేసే దిశగా జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్తారని ఆశావాహులు చెప్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతానికి రాష్ట్ర నాయకత్వం మొత్తం కూడా, రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా ఇక్కడికే చేరుంటాం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఆ వేదిక మీదకి ఎక్కిన తర్వాత ఏం చెప్తారనేది కొంచెం సస్పెన్స్గా ఉంది. ఆ మేనిఫెస్టో ఏం ప్రకటిస్తాడు, పాతవి ప్రకటిస్తాడా కొత్తవి ప్రకటిస్తారా అనేది కొంచెం మనం వేచి చేయాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. సరే, నెక్స్ట్ దీని తర్వాత ఒక గంట తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో కూడా మన ఛానల్ నుంచి రిలీజ్ కాబోతుంది. అంతవరకు సెలవు, నమస్కారం.